Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. andhrapradesh, telangana రెండు తెలుగు రాష్ట్రాలు అప్పుల ఊబిలో ఎలా కూరుకుపోయాయి, ఎవరు కారణం అనే దానికి దీని మీద వ్యాఖ్యానించేంత తెలివితేటలు అయితే ఇంకా నేను అలవర్చుకోలేదండి. అంటే అంత ఇన్ఫర్మేషన్ అనేది పూర్తి స్థాయిలో పెద్దగా పెట్టుకోలేదు. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సంబంధించి గత ప్రభుత్వాలు ఏం చేసాయి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, అంతకుముందు విభజన ముందు ఎలా ఉంది, విభజన తర్వాత ఎలా ఉంది, వీటి మీద ఏంటంటే ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ని తప్పితే సుదీర్ఘమైనటువంటి ఒక టెక్నికల్ అప్డేట్, ఎందుకంటే నేను అసలు కొంచెం లెక్కల్లో వీక్ కాబట్టి నా ఆసక్తతని లేదంటే నాకు తెలీదు అని చెప్పుకోవడానికి నేను ఇక్కడ వెనకాడను. లెంత్ ఎక్కువైందని చెప్పి దయచేసి స్కిప్ మాత్రం చేయొద్దు. ఇది చాలామందికి మిగతా రాజకీయ లేదంటే మిగతా అనాలిసిస్ వీటిలన్నిటికంటే కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కళ్ళకి కావాల్సినటువంటిది, మన జాగ్రత్త పడాల్సినటువంటిది అని నా అభిప్రాయం. అయితే పెద్దలు చల్సాని శ్రీనివాస్ గారు దీని మీద ఒక ఆర్టికల్ని పంపించారు. ఒకటికి రెండు సార్లు చదివిన తర్వాత వాస్తవమే కదా, ఇది ఎందుకు ప్రజలకు చెప్పకూడదు, ఇందులో ఎవరిని తిట్టింది తిట్టబోయేది లేదు, ఎవరి కారణం అనేది మాత్రం ఇంకా ప్రజలే దీనికి అర్థం చేసుకోవాలి తప్ప ఇది ఒకళ్ళు ఖచ్చితంగా ఒక్కళ్ళే దీనికి కారణం అనుకోవడానికి కూడా లేదు అనేటువంటి ఒక అభిప్రాయంతో ఈ ఆర్టికల్ని యథాతథంగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. కొంతమంది మిత్రులు ఇంతకుముందు చిన్న ఆర్టికల్ రాయండి అని సలహా ఇచ్చారు. కానీ ఇలాంటి ప్రమాదకరమైన విషయంలో ఖచ్చితంగా వివరణతో రాయాలని రాస్తున్నాను. ఓపిక ఉన్న వాళ్ళు చదవండి, చదివి మంచి పాయింట్ ఉంటే నలుగురికి చెప్పండి అని శ్రీనివాస్ గారు చెప్పడంతో నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. దేశ ప్రజల అప్పు సరాసరి పదిహేను శాతం కంటే లోపు, కానీ మన ఆంధ్రప్రదేశ్ మాత్రం ఆ సంఖ్య చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి, దాదాపు నలభై నాలుగు శాతం. ఇక మన తెలంగాణ కూడా శరవేగంగా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోతున్నట్టు కేంద్ర నివేదికలు తెలియజేస్తున్నాయి. ఒక రాష్ట్రం లోతైన ఆర్థిక సమస్యల్లో ప్రవేశిస్తుంది. భారతీయ రాష్ట్రాల యొక్క సగటు బడ్జెట్ టు జీఎస్డిపి రేషియో సాధారణంగా ఉండొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక బాధ్యతలు అసాధారణంగా ఎక్కువగా ఉన్నాయి. నీతి ఆయోగ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ డెప్ట్ దాని జీఎస్డిపి యొక్క ముప్పై రెండు పాయింట్ ఐదు శాతంగా ఉంది. అంతేకాకుండా రాష్ట్ర బడ్జెట్ విశ్లేషణ ప్రకారం ఆఫ్ బడ్జెటింగ్ బారోయింగ్స్ అంటే బడ్జెట్లో నేరుగా చూపించినటువంటి బాధ్యతల్ని చేర్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం బాధ్యతలు జీఎస్డిపి యొక్క సుమారు నలభై నాలుగు శాతానికి చేరుకుంటాయి. ఇక రెండు వేల ఇరవై ఐదులో ఆఫ్ బడ్జెట్ బాధ్యతలు ఆరు పాయింట్ మూడు లక్షల కోట్లకు మించి మొత్తం డెట్ పదకొండు పాయింట్ రెండు లక్షల కోట్లకు చేరే అవకాశం ఉంది. అది ప్రభుత్వ పరంగా. ఇక ప్రజల సంగతి చూడండి, చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి తెలుగు జాతి ప్రజలు వెళ్ళిపోతున్నట్టుగా అనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో పక్క రాష్ట్రాలతో పోలిస్తే వెళ్ళిపోయిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుకుంటే ఇవాళ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి కూడా చాలా దీనంగా ఉన్నట్టు జాతీయ సర్వే ప్రకారం తెలుస్తోంది. రైతులైతే ఇంతకు ముందు వచ్చిన సమాచారం ప్రకారం చాలా అప్పుల్లో కూరుకుపోయారు. వాళ్ళ నుంచి భూములు లీజు ప్రాతిపదికన ప్రస్తుతం అలాగే శాశ్వతంగా కాజేయడానికి గుజరాతీ వ్యాపారస్తులు ఇప్పటికే రంగంలోకి దిగిపోయారు. ప్రభుత్వాలను కూడా చాలా వరకు కన్విన్స్ చేశారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. ఇది మీరు పిన్ చేసి పెట్టుకోండి, భవిష్యత్తులో ఏం వచ్చినా అప్పుడు ముందే ఎందుకు జాగరూకత పరచలేదు అని అనకూడదు కాబట్టి. ఇండియా ప్రపంచ దేశాల్లో ఏ విషయాల్లో ఉందని ఉంది అని చిన్నప్పుడు జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు చదువుతున్నప్పుడు సేవింగ్స్ రేట్లలో ముందుంది అని తెలిసినప్పుడు ఆనందం వేసేది. ఇప్పుడు గ్రాఫ్ దారుణంగా పడిపోతుంది. మొత్తం దాచుకుని పిల్లలకి ఇవ్వాలి అనే కాన్సెప్ట్ కరెక్ట్ కాదు. అయినా సరే అసలు సేవింగ్ అనేది తగ్గించేయడం, ఇంకా కొంతమంది అవసరం లేకపోయినా ఒత్తిడి వల్ల అప్పు చేసి ఖర్చు పెట్టాలనే కాన్సెప్ట్ మాత్రం చాలా తప్పు. ఇప్పుడే జాగ్రత్త పడకపోతే మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రజలు ఈ మ్యాప్లో చూపించిన దానికంటే శరవేగంగా ఇంకా చాలామంది భారీ అప్పుల్లో కూరుకుపోవడం ఖాయం. వాళ్ళ ఆస్తులు, పొలాలు, బంగారం ఏది మిగిలే అవకాశం ఉండదు. దాదాపు అరవై నుంచి డెబ్భై శాతం వరకు కూడా. భారతదేశ గృహస్థ సేవింగ్స్ తీవ్రంగా పడిపోతున్నాయి. కేర్ ఎడ్జ్ రేటింగ్స్ ప్రకారం ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో గృహస్థ సేవింగ్స్ జీడిపి యొక్క పద్దెనిమిది పాయింట్ ఒక్క శాతానికి తగ్గింది. సేవింగ్స్లో తగ్గుదలకు పాటుగా గృహస్థ ఆర్థిక బాధ్యతలు తీవ్రంగా పెరిగాయి. ఇళ్ళు, వాహనాలు, వ్యక్తిగత ఖర్చుల కోసం రుణాలు వేగంగా పెరుగుతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ త్రీలో గృహస్థుల నికర ఆర్థిక సేవింగ్స్ జీడిపి యొక్క ఐదు పాయింట్ ఒకటి శాతానికి పడిపోయాయి. ఇది ఐదు దశాబ్దాల్లో అతి తక్కువ స్థాయి. జాగ్రత్తగా మిత్రులందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, పిల్లల చదువుల కోసం లోన్ తీసుకోవడం. ఇది కొంతవరకు సమర్థనీయమే, కానీ డిగ్రీ వరకు ఉచిత విద్య అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. వాళ్ళు కాడి పడేశారు, ప్రైవేటు వైపు నెడుతున్నారు. ఫీ ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం చాలా వరకు మంచిదే. అయితే మిగతా విషయాల్లో తమ బాధ్యత ప్రభుత్వం నెరవేరిస్తే చాలా వరకు ఈ అప్పుల బాధ తప్పుతుంది. రెండు, ఆరోగ్యశ్రీ కొన్నింటికి ఉన్నా సరే మిగతా అనేక వ్యాధులకు మధ్యతరగతి వాళ్ళు, ఇన్సూరెన్స్ కవర్ చేయని వాళ్ళు, రాని వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్తే తప్ప ప్రాణం దక్కదేమో అనే పరిస్థితి రావడం వల్ల వాళ్ళ పొలాలు అమ్ముకుంటూ అప్పులు చేసుకుంటూ ఆసుపత్రికి వెళ్తే చాలు, తర్వాత జీవితం నరకప్రాయం అయిపోతుంది చాలామందికి. దీనికి కూడా ప్రభుత్వాలు ఉచిత విద్య, ఉచిత వైద్యం అని మాలాంటి వాళ్ళు దశాబ్దాలుగా చేస్తున్న డిమాండ్ నుంచి దూరంగా జరిగిపోవడం కారణం. ఇక మూడు, రైతులు నిజాయితీగా తొంభై శాతం మంది లోను తీసుకుంటూ పొలాల కోసం వాడుకుంటున్నారు. కానీ ఇన్సూరెన్స్ అనేది సరిగ్గా చేయకపోవడం వల్ల వాళ్ళ లోపం కొంత ఉన్నప్పటికీ అసలు బీమా కవరేజీ ప్రభుత్వాలు, కంపెనీలు సరిగ్గా అందించకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. వ్యాపార పంటలకు అత్యధిక ఖర్చులు పెట్టుకుంటూ ఆ పంట పోతే గనక అప్పులకి అప్పుల మీద వడ్డీకి చక్రవడ్డీలు కట్టుకుంటూ పొలాలు అమ్ముకోవాల్సి వస్తుంది. కౌలుదారి రైతులు ఇళ్లల్లో మహిళల పుస్తలు అమ్ముకుంటున్నారు. ఖచ్చితంగా మెరుగైన బీమా పథకం అమలు చేయడం, యాజమాన్య హక్కులకు భంగం కలగకుండా కౌలుదారులు కూడా ఒక కస్టమర్గా భావిస్తే ఒకటే పరిష్కార మార్గం.
రైతులు కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా తీసుకున్న షార్ట్ టర్మ్ క్రాప్ లోన్లకి ఏడు శాతం వడ్డీ రేటుతో లభించే ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ పథకాన్ని వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. సమయానికి తిరిగి చెల్లిస్తే అది నాలుగు శాతానికి తగ్గిపోతుంది. అలాగే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధిలో రిజిస్టర్ అవ్వడం ద్వారా ప్రతి ఏటా ఆరు వేల సహాయం వాళ్ళు పొందొచ్చు. ఇది అప్పుల భారాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. వరదలు లేదా పంట దెబ్బలు పంట దెబ్బతిన్నటువంటి ప్రాంతాల్లో ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం బ్యాంకులు లోన్ రీషెడ్యూలింగ్ మారటోరియం అందిస్తాయి. కాబట్టి స్థానిక బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. క్రాప్ ఇన్సూరెన్స్ పథకాలు పిఎంఎఫ్బివై దీంట్లో ఎన్రోల్ అవ్వడం ద్వారా భవిష్యత్తు నష్టాల నుంచి రక్షణ పొందొచ్చు. ఇప్పటికే దరఖాస్తు చేస్తే ముందస్తు చర్యలు తీసుకోవాలి. ఇక నాలుగు, ఇల్లు కట్టుకోవడానికి లోన్ చాలామంది తీసుకుంటున్నారు. వాళ్ళ వరకు సాధారణ స్థితిలో ఉంటే పర్వాలేదు. కానీ ప్రతి ఉద్యోగి తన స్థాయికి మించి డబుల్ బెడ్రూమ్లు, త్రిబుల్ బెడ్రూమ్లు కావాల్సిన వాళ్ళు మూడు కావాల్సిన వాళ్ళు నాలుగు, నాలుగు కావాల్సిన వాళ్ళు ఐదు, ఐదు కావాల్సిన వాళ్ళు విల్లాలు కోట్లాది రూపాయలు వెచ్చిస్తూ తీసుకోవడం అనేది చా చాలా దారుణంగా ఈ మధ్యన పెరిగిపోయిన రేట్లు కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడం వల్ల ఇవన్నీ భవిష్యత్తులో వాళ్ళకి ప్రమాద సూచికలు గోచరిస్తున్నాయి. పక్క ఉద్యోగి ఏదో కొన్నాడు అనుకుని వీళ్ళు ఆ పోటీతో వెళ్ళి దాంట్లో కూర్చోవడం, ఏదైనా ఉద్యోగంలో ఇబ్బంది వస్తే భయంకరమైన వేధింపులు ఎదుర్కోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఇతరులతో పోలిక అవసరం లేకుండా ఆత్మగౌరవంతో బతకడం అనేది ముఖ్యం అనుకునే వాళ్ళకి ఇదంతా అర్థమవుతుంది. ఐదు, సామాన్యుల్లో ఉండే భవబంధాలు, బంధుత్వాలు, వీటి వల్ల సామాన్యులు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు పండగలకి, ఇళ్లలో ఫంక్షన్లకి అప్పులు చేసుకుంటూ వెళ్తున్నారు. దీనికి చిట్టీలు పాడుకోవడమో, లేదా స్థానిక వ్యాపారస్తుల నుంచి అప్పులు తీసుకోవడమో, అసలు ఈ మధ్యకాలంలో తేలిగ్గా రుణాలు లభ్యం కావడమో, దీంతో ఖర్చుకి అంతుండట్లేదు చాలామందికి. ఆరు, దిక్కుమాలిన లోన్ యాప్స్లో దిగిపోయి ఎంతోమంది యువత ప్రాణాలు బలైపోతున్నాయి. ఇక బెట్టింగ్ యాప్స్ పక్కనే లోన్ యాప్స్ రెడీగా ఉంటున్నాయి. ఏడు, ఆరు నుంచి ఎనిమిది శాతం రేటుకి కొత్త మోటార్ సైకిల్స్ని యువతని మాయలోకి దింపి అప్పుల్లోకి నెట్టేస్తున్నారు. పెద్ద గ్యారంటీ లేకుండానే అప్పులంటూ కొత్త బళ్ళు అమ్ముకోవడానికి విపరీతమైన మాయలో పెట్టి అమ్మేసిన తర్వాత ఇక తిప్పలన్నీ కొనుక్కున్న వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతున్నాయి. మా పాత డ్రైవర్ కొనుక్కునేంత తాహత లేకపోయినా స్నేహితులతో అలాగే భార్య పోరు పడలేక లక్షలు పెట్టి బండిని కొని దానికి మార్జిన్ మనీ కూడా కొంత అప్పు తీసుకొచ్చాడు. వచ్చే ఆదాయం చూసుకున్నా సరే ఒకసారి ఆరోగ్యపరంగా ఇబ్బందులు వాళ్ళ ఊళ్ళలో దగ్గర బంధువులకి అవసరమైన సమయంలో సర్దుతూ ఉంటే ఆ మొత్తాలు ఇవన్నీ చూసుకుంటే బడ్జెట్లో తల్ల కిందులైపోతున్నాయి. ఎనిమిది, ఈ మధ్యన పిల్లకాయలకి ఐఫోన్ సిండ్రోమ్ పట్టుకుంది. అది కాకపోతే ఇంకొకటి, కళాశాలలో పక్కన పిల్లవాళ్ల హెచ్చు, వాళ్ళని పట్టుకుని వీళ్ళు కూడా పాడైపోతున్నారు. దీనికోసం కాయకష్టం చేసుకునే మామూలు స్థాయి వాళ్ళు కూడా అప్పులు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి.
చాలా కాస్ట్లీ ఫోన్లు పెట్టుకొని బ్రాండెడ్ షర్ట్స్ వేసుకొని తిరిగే కొంతమంది వాళ్ళ ఇళ్లలో జీవన విధానం చూస్తే ఇంట్లో పరిస్థితి ఏంటో మీకు అర్థమైపోతుంది. ఇలాంటి వాళ్ళ పిల్లలు కొంతమంది సినిమాల షోలకి రెండు వేలు మూడు వేలు పెట్టి బెనిఫిట్ షో టికెట్లు కొంటున్నారు. బాధేమో తల్లిదండ్రులకి, బెనిఫిట్లేమో సినిమా హీరోలకి, డైరెక్టర్లకి, ఆ వాళ్ళ బ్యాచ్కి. బాధ్యత చిన్నప్పటి నుంచి పిల్లలకి చెప్పకపోవడం, అల్లారు ముద్దుగా పెంచాలని చూడడం కూడా సరికాదు. గట్టిగా కట్టడి చేద్దామంటే ఏ ఆ మాత్రం మనం చూసుకోలేని వాళ్ళు మమ్మల్ని కనడం ఎందుకు అనే పరిస్థితి వరకు వెళ్ళిపోయిన సందర్భాలు కోకొల్లలుగా ఉంటున్నాయట అని శ్రీనివాస్ గారు అన్నారు. బట్ యాక్చువల్లీ ఉన్నాయి. ఇక తొమ్మిది, ఇక చాలామంది పదివేలు అప్పు తీసుకుంటే రోజుకి వ్యాపారం చేసుకుని ఐదు వందలు కట్టే ఆ బిజినెస్లు కూడా నడిచిపోతున్నాయి. అయితే వ్యాపారం నడిచినప్పుడు బాగానే ఉంటుంది, ఆ తర్వాత ఇబ్బందులు వస్తాయి. పది, పొద్దున్న లేస్తే సినిమా యాక్టర్లు వెంకటేష్ గారో మమ్ముట్టి గారో బయలుదేరి ఆ మణప్పురం ఫైనాన్సు, గోల్డు, ముత్తూటు అంటూ చాలా ఆశలతో మధ్యతరగతి మహిళలకి, సామాన్యులకి నమ్మకమైన బ్యాంకు అనుకునే బంగారాన్ని కూడా తాకట్టు అంతగా అవసరం లేకపోయినా పెట్టించేస్తున్నారు. అంటే క్షమించాలి, ఇక్కడ ఇవి ప్రకటనల మీద ఆయన రాసినటువంటి తప్ప వ్యక్తిగతంగా ఆయన కించపరిచేది కాదు. సో ఆకర్షణీయమైన ప్రకటనల మీద ప్రకటనలు ఒక కారణమవుతున్నాయి అవసరం లేకపోయినా తాకట్లు పెట్టడానికి. పదకొండు, ఒకళ్ళని చూసి మరొకళ్ళు వాతలు పెట్టుకునే విషయంలో పెళ్ళిళ్ళు, సంబరాలు, యాత్రలు కూడా చెప్పుకోవాలి. సూపర్ రిచ్ చేసిన దాన్ని రిచ్, రిచ్ వాళ్ళు చేసిన దాన్ని ఎగువ మధ్యతరగతి, వాళ్ళు చేసిన దాన్ని దిగువ మధ్యతరగతి, ఇలా చేసిన దాన్ని మిగతా వాళ్ళందరూ కూడా కాపీ కొట్టడం అలవాటైపోయింది. అంటే కంపారిజన్. అసలు మన సంస్కృతిలో భాగంగా లేని ధంతేరాస్ ప్రకారం బంగారం కొనాలని, లేదా పెళ్ళిళ్లలో సంగీతులు, బారాతులు, హల్దీ ఫంక్షన్లో, మెహందీ ఫంక్షన్లో చేయాలని, చేయకపోతే పరువు తక్కువ అని తల్లిదండ్రులు కాదు ఆఖరికి పిల్లలు కూడా ఒత్తిడి చేసేస్తున్నారు. ఒకరిని చూసి ఒకరు ఆగకుండా వెళ్ళిపోతూనే ఉంది. ఏదో రోజు ఎవరో ఒకరు పెళ్ళిళ్ళలో ఖర్చులు ఆపలేమనుకుని ఇప్పుడే జాగ్రత్త పడితే పెరిగిపోయే ఖర్చులకు అడ్డుకట్ట వేయొచ్చు. మీ పోస్టుల్లో మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ ఖర్చుల నియంత్రణ విషయమే ప్రచారం మొదలు పెట్టండి. మన వల్ల నాలుగు కుటుంబాలు కాపాడగలిగితే గొప్ప కదా. పెళ్ళిళ్ళు ఆనందంగా లేదా జీవితానికి ఒకసారి కదా అనుకునే సందర్భంలో కొంత ఖర్చు పెట్టుకోవడంలో తప్పులేదు. కానీ నేల విడిచి సాము చేయడం మాత్రం తప్పే. ఇది కేవలం పెళ్ళిళ్ళకి మాత్రమే కాదు, అన్నింటికీ కూడా వర్తిస్తుంది. ఇక పన్నెండు, నగరాల విషయం కాస్త పక్కన పెట్టి చూస్తే గ్రామాల్లో, పట్టణాల్లో పొలాల విలువ పెరిగిపోవటం వల్ల అవి చూసుకుని ముందు అప్పులు చేసేస్తున్నారు. అయితే గత ఒకటి రెండు దశాబ్దాల్లో పొలాల విలువ పెరగటం వలన ఈ మాత్రమైనా రైతు కొంత ఆత్మస్థైర్యంతో నిలబడున్నాడు. లేదంటే ఎన్ని దారుణాలు జరిగేవో చెప్పలేం. తెలంగాణలో అయితే తాడిత పీడిత వర్గాల్లో అందరిలో కూడా ఎంతో కొంత భూమిని వాళ్ళు అమ్ముకుని నమ్ముకుని ఉన్నారు. కొంత ఎక్కువ రేటుకి భూమిని అమ్ముకుంటే తక్కువ రేటుకి దూరం వెళ్ళి అన్న కొనుక్కునే వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు ఆర్థికంగా నిలబడి ఉన్నారు అంటే ఆ రేట్లు పెరగడం వల్లే. అయితే అది శాశ్వతం కాదని తెలుసుకోండి. వచ్చే ఇరవై సంవత్సరాల తర్వాత వ్యవసాయం చేయడానికి మనుషులు దొరకరు. పొలాల విలువలు తగ్గే అవకాశాలు చాలా భారీగా కనబడుతున్నాయి. ఈ విషయం గాల్లో మాట్లాడడం లేదు. పంతొమ్మిది వందల తొంభైలో జపాన్లో ఇళ్ల దగ్గర నుంచి అనేక విలువలు ఆనాటితో పోల్చుకుంటే యాభై శాతం పైగా తగ్గిపోయాయన్నాడు. అందుకే జాగ్రత్తగా ఉండాలనే నేను కోరుకుంటున్నాను.
గమనిక. అయితే కొద్దిమంది ఆర్థిక శాస్త్రవేత్తలు మాత్రం అప్పులు కూడా మంచివే కదా అని వారి కోణంలో చెప్తున్నారు. ఆర్థిక ప్రగతి కోసం, అభివృద్ధి కోసం రుణాలు తీసుకోవడం తప్పు కాదు, అది వ్యాలిడ్ పాయింట్. అయితే ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను స్వయం ఉపాధి, పరిశ్రమలు, అలాగే విస్తృత స్థాయిలో ప్రజలు పెట్టే సేవారంగ అభివృద్ధి, దీని మీద ఎక్కువగా దృష్టి పెడితేనే ఆ అప్పులు అనేది మంచిది. అలా లేకపోతే అవి ప్రమాదకరమని నా భావన. అంతరించి వచ్చే సహాయం అంతా ఉత్తరాది రాష్ట్రాలకు వెళ్ళిపోతుంది. కేంద్రంలో ఉన్న గుజరాతీ పాలకుల వల్ల, ఇతరుల వల్ల గుజరాత్, మహారాష్ట్రకు పరోక్షంగా కూడా ఎక్కువ నిధులు వెళ్ళిపోతున్నాయి. పన్నెండు. అన్నిటికంటే ముఖ్యం, చాలామంది ప్రజలకి ఉచితాలు మిగతావన్నీ లభిస్తున్నాయి. దాంతో కొంతమందిలో సంపాదించుకుని నిలబడాలనే కసి తగ్గిపోవడం, బాగా పని చేయాలనే తపన తగ్గడం లోన్లు పెరగడానికి కారణం, ప్రధాన కారణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కుర్రాళ్ళు తాము కూడా ఇండస్ట్రీలు పెట్టాలి, పది మందికి ఉద్యోగం ఇవ్వాలి అనే కాన్సెప్ట్ నుంచి చాలామంది మళ్ళీపోతున్నారు. ఆర్థిక క్రమశిక్షణ ఇక్కడ ముఖ్యం, అదే కొరవడుతోంది. ఆంధ్రప్రదేశ్కు హక్కుగా కనుక విభజన హామీలు, వంద శాతం రాయితీలు, హోదాలో ఉండే బెనిఫిట్స్ వస్తే దాదాపు పది లక్షల మంది కనీసం మన తెలుగు యువత పారిశ్రామిక అధిపతులుగా తయారయ్యేవారు. ప్రతి ఊళ్ళోనూ అభివృద్ధి కనబడేది. తాము పెట్టుకోవాల్సిన డబ్బులు అంటే తక్కువ పెట్టుకున్నప్పటికీ భారీగా లోన్లు కాకుండా ఉచిత గ్రాంట్లు రావడం వల్ల, ఇతర సదుపాయాలు ఉండడం వల్ల ఉత్పాదకత భారీగా పెరిగి అందులో at least fifty percent success అయినా సరే లోన్లు తీర్చేయడం, ఆదాయం పెరగడం జరిగేది. కానీ ఇక్కడ కొందరు నాయకులు ఉపాధి, ఉద్యోగం సంగతి పక్కన పెట్టి మోటార్ సైకిల్ కొనుక్కుని స్పీడ్లు పెంచుకోమనో, లేదంట స్టంట్లు స్కూల్స్లో చేరి మరి ఇంకేం చేయమనో సలహాలు ఇవ్వడం వల్ల తప్పుదారి పడుతున్నారు కొంతమంది. ప్రజలను అభ్యుదయ భావాల్లోకి తీసుకెళ్లి సంపాదనా పరులుగా చేయడం, బాధ్యత గల పౌరులుగా తయారు చేయడం కంటే కులగజ్జితోనూ మత విద్వేషంతోనూ ఉపప్రాంతీయ ద్వేషం అనుగుణంగా తయారు చేయడం వల్ల ఒకనాడు అభ్యుదయ భావనలు ఉండే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరియు తెలంగాణ ప్రజలు వెనకబడిపోతున్నారు. పొద్దున్న లేస్తే యువత వాట్సాప్లోనో లేదో బయట రోడ్ల మీదో తమ నాయకుడిని, తమ కులాన్ని, తమ మతాన్ని పొగుడుతూ ఇతరుల మీద విరుచుకుపడే తత్వం ఏదైతే ఉత్తర ఆర్య సనాతనవాదులు పెంచుతున్నారో దానిలో తెలియకుండానే భాగమైపోతున్నారా లేదా అనేది వాళ్లే ఆలోచించుకోవాలి. దమ్ముండి కలేజాతో నిలబడి ఆలోచన, వివేకం గల మన యువత ఇలా వెనుకబాట పట్టడంతో వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాలు పరిస్థితి చాలా ఇబ్బందికరంగా తయారై ఆ గుజరాతీ, మార్వాడి లేదా ఇంకొక కర్మాగారాల్లో చిన్న చిన్న ఉద్యోగాలతో, సెక్యూరిటీలతో పనిచేసుకోవాల్సినటువంటి పరిస్థితి చాలామందికి వచ్చే అవకాశం కనబడుతుందేమోనని ఆలోచించుకోమని చెప్పి వాళ్ళకే చెప్తున్నా. కసి, పట్టుదల చాలా ముఖ్యం. ఇప్పుడు ఆనందం కనిపించవచ్చు, ఈ బాధలన్నీ తర్వాత తెలుస్తాయి. దయచేసి స్వార్థ రాజకీయ వారసత్వ సినిమా కుల మత వీరాభిమానాలు కాస్త పక్కన పెట్టి తమ అభివృద్ధి గురించి ఆలోచించమని I repeat.
దయచేసి స్వార్థ, రాజకీయ, వారసత్వ, సినిమా, కుల, మత వీరాభిమానాలు కాస్త పక్కన పెట్టి తమ అభివృద్ధి గురించి ఆలోచించమని వారిని సవినయంగా కోరుకుంటున్నాను. ఇట్లు చలసాని శ్రీనివాస్. సో ఇదండి చలసాని శ్రీనివాస్ గారు. ఇది రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి అప్పుల గురించి అని కాదు చెప్పేది. వాస్తవంగా ప్రజలు, తెలుగు ప్రజలు చేస్తున్నటువంటి అప్పులు ఎందుకు చేయాల్సి వస్తుంది, ఏవి కారణాలు అవుతున్నాయి అంటూ చాలా క్లియర్గా, చాలా పద్ధతిగా, ఒకళ్ళని కించపరిచేటువంటి విధంగా కాకుండా చాలా పద్ధతిగానే ఆయన చాలా ప్రస్ఫుటంగా చెప్పారు. ఇది సామాన్యంగా ప్రతి ఇళ్లలోనూ జరిగేదే, నా ఇంట్లోనూ జరిగేదే, మీ ఇంట్లోనూ జరిగేదే. సో జాగ్రత్త పడితే మనమే బాగుంటామని చెప్తారు. ఇన్ఫ్యాక్ట్ ఇది నాలాంటి వాళ్ళకి కూడా చెప్పినట్టే. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. Keep watching Bird Media.